హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? A P EAMCET exam test centers అయితే కొంతమందికి చేంజ్ అయ్యాయి. చేంజ్ అయిన వాళ్ళు మళ్ళీ హాల్ టికెట్ అనేది వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. ఎవరెవరికి చేంజ్ అయ్యాయో నేనైతే మీకు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఆల్రెడీ హాల్ టికెట్స్ అనేవి మన మొబైల్లోనే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక వీడియోని అయితే చేశాను. అలానే మీరు ఎంసెట్ ఎగ్జామ్కి వెళ్ళాక లాగిన్ నుంచి ఎగ్జిట్ వరకు కంప్లీట్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో కూడా ఒక వీడియో అనేది చేశాను. ఈ వీడియో లింక్స్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా మీకు యూజ్ ఉంటే ఒకసారి అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైతే టెస్ట్ సెంటర్ వచ్చేసి Rajiv Gandhi memorial and technology కాలేజ్లో, అలానే శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ నంద్యాలలో, ఈ టూ సెంటర్స్లో ఎవరికైతే టెస్ట్ సెంటర్ అనేది పడిందో వీళ్ళకైతే టెస్ట్ సెంటర్స్ని చేంజ్ చేశారు. చేంజ్ చేసినట్టు వాళ్ళ మొబైల్స్కి మెసేజ్ కూడా సెండ్ చేశారు. వీళ్ళైతే మళ్ళీ ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ హాల్ టికెట్ అనేది మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలి. వాళ్ళకైతే డిఫరెంట్ టెస్ట్ సెంటర్స్ని అలొకేట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.